ఈ టీ ఎవరికండి ఒక టీయే అడిగాను మీరే కదా రెండు చెప్పారు ఒకటంటారా రెడీ అంటున్నారేటి డబ్బులు ఇస్తాను ముందే చెప్పచ్చు కదా జలకంటని మాట్లాడుతున్నాను జలకంట నేను రిటైర్ మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను నుంచి మాట్లాడుతున్నావు ఏం చేస్తున్నావు ఇన్నాళ్ళు ఫోన్ లేదేమీ లేదు ఇక్కడ ఏం జరిగిందో తెలుసా ఆ రోజు నువ్వు ఒకటి కొట్టావు కదా ఆ వెధవ రవెన్నకు డబ్బు ఇచ్చి ఆ కాంట్రాక్ట్ కూడా వదులుకున్నాడు కేసు వాపస్ అయింది ఇక్కడ ఎవరు ఏమీ పీకలేకపోయారు నువ్వు వెంటనే బయలుదేరి వచ్చాయి ఇక్కడ చాలా పని ఉంది బస్సులో వస్తావా కార్లో వస్తావా ఏ సరే వస్తానులే ఎప్పుడు వస్తాను స్టాండ్ కా నేను రావాలా ఓకే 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 జలకంట జలకంఠ కి రమ్మని గొడవ పెట్టాడు

పొరని నడిపోయి నాడిపోయి నడిపోయి రాడిపోయి నడిపోయి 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 నడిపో కిలో అరిశాను కదా అప్పుడు వచ్చి అక్కకుండా బండి బయలుదేరేటప్పుడు రన్నింగ్లో చెప్తున్నావే జస్ట్ స్లిప్ అయింది అనుకో మా ఉంచగల కదా పోయేది అప్పటికీ నేను నల్ల సొక్క నల్ల సొక్కాని అరిశాను కదా సాగు గిరాకి నాడిపడా కదా సిలర్ తీసు నమ్మకం ఉండేది మన స్నేహం పుట్టి రైల్ స్నేహం మాత్రమే కాదని నమ్మకం ఉండేది కానీ నేను నేను మిమ్మల్ని ఇంత త్వరగా చూస్తానని ఊహించకూడా లేదు నేను ఊహించలేదు నువ్వు అలా మాట్లాడతావని సడన్ గా ఎందుకలా చెప్పు నాకు మీరు బాగా నచ్చారు అందుకే చెప్పాలనిపించింది చెప్పాను కానీ చెప్పడానికి ముందు ఒక్క నిమిషమే అయినా ఆలోచించి చెప్పాను అది చాలదు చాలు చాలదు చాలు చాలదు చాలు చాలదు లేదు చాలు ఏంటి చాలు ఆ ఏంటి చాలు నా పేరేంటో తెలుసా నీకు జలకంఠ పేరు లాగే లేదు కదా నన్ను అలాగే పిలుస్తున్నారు చంద్రశేఖర్ చంద్రశేఖర్ జలకంఠగా ఎలా మారాడో నాకు తెలియదు చంద్రశేఖర్ అనే పేరు నాకు ఎవరు పెట్టారో కూడా తెలియదు ఇంతవరకు నన్నెవరూ ఆ పేరుతో పిలిచింది కూడా లేదు ఏడేళ్ల వయసులో చిరిగిన చెడ్డీ వేసుకుని పద్దెనిమిది గంటలసేపు పనిచేశాను మూడు పూట్ల తిండి కోసం అనుకోకుండా ఒకరోజు కొన్ని కొట్టాను డబ్బులు ఇచ్చారు ఇప్పుడు నా వృత్తి కొట్టడం డబ్బులు ఇస్తే ఎవరినైనా ఎప్పుడైనా కొడతాను కొట్టడం నరకటం అదే నా జీవితం అదే నా జీవితం భయంగా ఉందా ఇప్పుడు నచ్చలేదు కదా అందుకే అప్పుడే చెప్పాను చాలదని చాలదు అదే ఇవన్నీ నీతో చెప్పాలనిపించింది అందుకే వచ్చాను చెప్పేశాను నేను బయలుదేరతాను వస్తా లేదు పిలిచినట్టు అనిపిస్తే అందుకే నచ్చారు తిరిసిన వెన్నెలవో సార్ భాగ్య మేడం చూడడానికి వచ్చారా ఈరోజు ఆవిడ ఇక్కడికి రారు మీరు వస్తే ఇంటికి రమ్మని చెప్పారు ఎంత అయింది ఇరవై రూపాయలండి ఇప్పుడే వస్తానండి అలాగే సార్ నువ్వు వైజాగ్ వచ్చి ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో డబుల్ టూ ఫైవ్ టూ జీరో బస్ స్టాండ్కి వెళ్ళు ఎలా సార్ వెళ్తున్నాడా ఏంటా వెంట వైజాగ్ నెక్స్ట్ బస్సు ఇప్పుడు బస్సు ఉంది వెనకాల సీటే ఉంది పర్వాలేదా జలకంట బస్ ఎక్కాడన్నా రేపు ఉదయాన్నకల్లా ఇక్కడ ఉంటాడు బస్ స్టాండ్ నుంచి వాడు ప్రాణాలతో రాకూడదు రా పల్లి దాటిందన్న రండి కేసవరా ఓకే వాడు వచ్చేసాను మిస్ అవ్వకూడదు నువ్వు మిస్ చేస్తే వాడు నువ్వు మిస్ చేస్తే వీడు కేసవ వీడు మిస్ చేస్తే నువ్వు హలో ఒక చిన్న మ్యాటర్ అన్న చెప్పు టెన్షన్ అన్నా వాడిని లేపేయాలంటే లేపేయచ్చు బాబు పదిహేను ఏళ్ళుగా మనతోనే ఉన్నాడన్న అన్న భాగ్య విషయం ఎన్నేళ్ళు ఉన్నా నాకే తెలియదన్నా ఎలాగంటే తెలిసే ఛాన్సే లేదు వదిలేదావా అన్న వదిలేదావా అన్న అన్న సరే వదిలే వదిలే రాజలకంట ఏంటి ఇక్కడికి వచ్చాను చూస్తున్నావా ఒక ముఖ్యమైన విషయం నీతో కొంచెం మాట్లాడాలి రా మండేకు రాజలకంట ఏంటి నాడి పెట్టలేవా ఇప్పుడు ఏం కావాలి నీకు ఎవరినైనా లవ్ చేస్తున్నావా వద్దు వదిలే వద్దురా వదిలే ఆ అమ్మాయి ఎవరో తెలుసా మన రవీణ గారు అమ్మాయి ఏంటి షాక్ అయ్యావా మేము అలాగే షాక్ అయ్యాం ఆ ఊళ్ళో ఆయనకు ఒక కుటుంబం ఉంది పెద్ద భార్య ఆవిడ కూతురే భాగ్య ఒకే అమ్మాయి ఈ ఊరు వచ్చి ఇంకో పెళ్లి చేసుకొని ఇక్కడే సెటిల్ అయ్యాడు అక్కడికి రాకపోకలేం లేవు డబ్బు మాత్రం పంపిస్తుంటాడు ఇదిగో చూడు బస్ దిగంగానే లేపేయమన్నారు లేపేయడానికే వచ్చాం ఆ తర్వాత నేనే తెలియక చేసుంటాడు చెప్తే వింటాడని చెప్పి ఆయన్ని కంట్రోల్ చేశాను ఆ పిల్ల వాళ్ళమ్మ ఇక్కడే ఉన్నారు ఏం లేదు సరే వదిలే తెలిస్తే చూస్తుంటావా ఏంటి ఊరికే ఫీల్ అవ్వకు అన్నకు ఫోన్ చేసి ఇస్తాను తెలియక చేశాను ఇక మీద అలా చేయనని చెప్పు అన్న బాగా టెన్షన్లో ఉన్నారు అన్నా శ్రీశైలాన్ని చెప్పు జలకంటే ఏదో మాట్లాడతాడంట మాట్లాడమను ఒక్క నిమిషం ఏంటి ఎందుకు నడకుండా చాలా మందిని కొట్టాను కానీ మీ అమ్మాయిని తెలియకనే ఇష్టపడందుకు ఏంటి ఏమైంది నడకుండా నన్నే లేపేయాలని చూస్తావా ఏ సెంటిమెంట్ నా దగ్గర వద్దు ఇప్పుడు తెలిసిందిగా